హాయ్ అండి, మరొక ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. ఇది ఉత్తరం ఫేస్ ప్రాపర్టీ అండి. కొత్త ఇల్లు, ఉత్తరం ఫేస్ ఇల్లు. ఇందులో రెండు పోర్షన్లు రేకుల ఇల్లు అయితే ఉన్నాయండి. కొత్తదండి, న్యూ కన్స్ట్రక్షను. ఇది ఉత్తరం ఫేస్ అండి. దీని లొకేషను పొదలకూరు రోడ్డు సర్కిల్ అండి. పొదలకూరు రోడ్లో లోపల వెంగళరావు నగర్ అంటారండి. ఇది వెంగళరావు నగర్ లే హౌస్ అండి. సైట్ అయితే 12.5 అంకణం సైటు. ఇందులో కొత్త రెండు రేకుల ఇల్లులు కట్టున్నారండి. ఇది అమ్మకానికి వచ్చింది. అయితే దీని ఫుల్ డీటెయిల్స్ వచ్చి ఐదు రిజిస్ట్రేషన్లు అయి ఉన్నాయండి. ఐదు లింకులు అయితే ఉన్నాయి. పన్ను కూడా వేసి ఇస్తారండి. లేదు, అలాగే తీసుకుంటాం, పన్ను మేము వేపించుకుంటాం, కొంచెం బ్యాలెన్స్ వర్క్ ఉంది, అది మేము చేయించుకున్నాం అంటే రేటు తగ్గే అవకాశం ఉంది. లేదా మొత్తం చేపించేయాలంటే దీని కాస్ట్ 19 లక్షలు చెప్తున్నారండి. ఫైనల్ 19కి అయితే ఇస్తానంటున్నాడండి. లేదా బ్యాలెన్స్ వర్క్, అదేవిధంగా పన్ను ఇవన్నీ మేము చేపించుకుంటాము అంటే కొంచెం తగ్గద్దండి. లేకుంటే ఫైనల్ 19 అంటున్నారండి. ఎగ్జాక్ట్గా ఆయన ఓనర్ చెప్పిన ఫైనల్ రేట్ అయితే నేను స్క్రీన్ పైన పెట్టాను. ఇది వెంగళరావు నగర్ అండి, పొదలకూరు రోడ్, వెంగళరావు నగర్. ఇంట్రెస్ట్ ఉన్నవారు వీడియోలో కనబడుతున్న నెంబర్కి కాల్ చేస్తారు. కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. ఓకే, thank you అండి, ధన్యవాదాలు.